మందం అయిపోయింది. ఈ వాక్యాలే గుచ్చుకోకపోతే ఏది గుచ్చుకుంటా చెప్పు, నాకు అర్థం కాదు. కత్తులే గుచ్చుకోకపోతే ముళ్ళేం గుచ్చుకుంటుంది, ఇరిగే పోతుంది. ఖడ్గం అండి, వాక్య ఖడ్గం నీ హృదయంలోకి కస్సన దిగట్లేదు, నీకు ఫీలింగ్సే రావట్లేదు అంటే ఇవి కొన్ని వర్తమానాలకి అన్నీ కాకపోయినా కొన్నిటికైనా 3 రోజులు 3 ప్రసంగాల్లో అన్నీ కొందరికి టచ్ చేయకపోయినా ఏదో సందర్భంలో ఏదో ఒక ప్రసంగంలో గంట ప్రసంగం కాకపోయినా ఒక్క మాట కొందరికి టచ్ చేస్తుందండి. కొన్నిసార్లు మేము ఫీల్ అవుతాం, కొన్నిసార్లు గంటసేపు ప్రసంగం వింటే ఏదో ఒక మాట, ఆ ఒక్క మాట గురించి దేవుడు కూర్చోబెట్టుంటాడు అక్కడ. అర్థమైందా? ఒక్క మాట నాలో పనిచేస్తుంది. ఇలాంటివి ఉంటాయి. గంట సేపు ప్రసంగం పనిచేయకపోయినా ఏదో ఒక లైన్, ఏదో ఒక వర్డ్, ఏదో ఒక కొటేషన్, ఏదో ఒక రెఫరెన్స్ మన కోసం ఉంటుందండి ఖచ్చితంగా. ఫీలింగ్స్ ఉంటే వెంటనే దాన్ని గ్రాస్ప్ చేసుకోగలుగుతాం. నెట్వర్క్, దేవుని నెట్వర్క్లో ఉంటేనే రింగ్ అవుద్దండి, ఇక్కడ మోగుతుంది. ఇక్కడ స్తోత్రం చెప్పండి గట్టి ఒకసారి. నెట్వర్క్లోనే లేమాయే చాలాసార్లు. ఏ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మనం ఎటో ఉంటాం, ఎటో ఆలోచిస్తాం, ఎటో ఫోన్ అంటాం, ఎటో చూసుకుంటుంటాం, ఇట్లా ఉంటాం అనుకుని ఉంటాం, బయటకు వెళ్తాం, లోపలికి వస్తాం, అటు నుంచి అటే పోతాం, ఇక బండి వేసేసుకుని. అరే ఇంత మాట మాట్లాడుతుంటే ఫీలింగ్స్ లేకుండా ఎట్టున్నావు నువ్వు? ఫీలింగ్ లేదా? బైబిల్ ఒక భయంకర రోగం ఉంది దీనికి సంబంధించి, కుష్ఠరోగం. You know, పిన్ని పెట్టి గుచ్చినా సరే ఇదేదో మచ్చ మచ్చ అండి, మచ్చ మచ్చ నన్ను చూపించాను డాక్టర్కి. డాక్టర్ చెప్పే ఫస్ట్ చేసే ఫస్ట్ పని ఏంటంటే పిన్ తీసుకుంటాడు. పిన్ తీసుకుని కళ్ళు మూసుకో అంటాడు. కళ్ళు మూసుకొని గుచ్చుతూ ఉంటాడు. ఏమైనా తెలుస్తుందా బాబు? ఏబే లేదండి. గుచ్చినారా లేదా? ఇంత గట్టి గుచ్చుతుంటే ఏం లేదంటావు నువ్వు? అబ్బే I'm cool. కూలా? కుష్ఠరోగం వచ్చింది ఇల్లు అంటాడు. మొత్తం పాకుతుంది చూసుకో. మీకు విషయం చెప్పిన, బైబిల్ ఎంతమంది కుష్ఠరోగులను చూపి వాళ్ళందరికీ ఆ కుష్ఠ ఎందుకు వచ్చిందంటే మీరు తర్వాత ధ్యానించండి, అయ్యగారు కూడా చెప్తారు. ఎంతమంది దైవజనులకు వ్యతిరేకంగా తిరిగారో వాళ్ళందరికీ కుష్ఠరోగులు వచ్చాయి. మిరియాముతో సహా. మిర్యాము, గేహజీ, ఇంకెవరు, ఉజ్జియా, మీరు ఎంతమంది చూసుకోండి. ఇక్కడ కొత్త నిబంధనలో 10 మంది కుష్ఠరోగులు కూడా ప్రభు వాళ్ళని స్వస్థపరిచేమన్నాడు? ఇంటికి వెళ్ళండి అన్నాడా? యాజకుడి దగ్గరికి వెళ్ళండి అన్నాడా? అక్కడికి వెళ్ళండి ఫస్ట్, అక్కడే మీకు ప్రాబ్లం అంతా అన్నాడు. సేవకులు ఎదుట నిలబడినప్పుడు చాలా దీనంగా ఉండాలి. దేవుని ప్రతినిధులు. స్తోత్రం చెప్పండి గట్టి ఒకసారి. ఫీలింగ్స్ లేవండి. ఈ రోగం ఉన్నవాడికి ఎంత వాక్యం చెప్పు, ఎంత గంభీరమైన విషయం చెప్పు, ఇక్కడ కన్నీళ్లతో సేవకుడు చెప్పని, బాధతో చెప్పని, they will be cool అండి. కూల్గా లేసి వెళ్తారు, కూల్గా వెళ్ళిపోతారు, కూల్గా వస్తారు. అరే ఈ ఫీలింగ్స్ ఎట్లా లేవు వీళ్ళకి?
హృదయం మందం అయిపోయింది, శుభ్రంగా ఉంది తినడానికి, బండి నిండా పెట్రోల్ ఉంది, ఇంటి నిండా ఐటమ్స్ ఉన్నాయి, నెలకి జీతం వచ్చేస్తుంది, ఇంకేమైనా ఇన్సూరెన్స్ పెట్టుకుని ఉన్నారు. Wow, they have nothing to worry about. వీళ్ళందరూ వాస్తవానికి ఊరిలో ఉన్నారు.